హలో నమస్తే అండి. చూడండి, అటుకులతో sweet అనమాట. ఇంట్లో ఏమి లేనప్పుడు పిల్లలు ఎంత తినాలని అడిగినప్పుడు చక్కగా చకచక చేసి పెట్టేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా చేయాలంటే, ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి నేను. గిన్నెలో నీళ్ళు పోసి పైన జల్లెడ పెట్టాను. ఒక్క సెకండ్ పాటు చక్కగా ఇలా వాష్ చేసేసుకుందాము. దీనిలో ఉన్న మురికంతా పోయిద్ది అనమాట. అటుకుల్లో మట్టి కూడా ఉంటుంది, అది క్లీన్ అయిపోవాలి, అలా తినకూడదు. క్లీన్ చేసుకున్నాక చక్కగా చూడండి ఎంత మురికిలాగా వచ్చిందో నీళ్ళు. అటుకులు తెల్లగా అయిపోయినాయి అనమాట. చక్కగా తెల్లగా అయిపోయింది. నీళ్ళు కూడా ఎక్కువ పీల్చుకోవు, ఎందుకంటే బండ అటుకులు కదా, తొందరగా నానిపోవు అనమాట. ఈ వేరే గిన్నెలో తీసేసుకుందాము. క్లీన్ చేసుకోవాలండి అటుకులు మాత్రం. దీనిలోకి ముప్పావు కప్పు పాలు పోస్తానండి, ఎందుకంటే ఈ మెత్తగా నానితేనే మంచి sweet బాగుంటుంది అనమాట. మెత్తగా నానిపోవాలి, గట్టిగా ఉంటే బాగా అటుకులు తినలేము. చక్క పీల్చేసుకుంటాయి. ఇంకా ముప్పావు కప్పు పాలు పోసాను కప్పు అటుకులకి. పక్కన పెట్టేసుకుందాం, నానుతూ ఉంటుంది. లోపు అరకప్పు బెల్లం వేసుకున్నాను. మీ స్వీట్ని బట్టి వేసుకోండి, తక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. అరకప్పు అసలు ఎక్కువైపోయిద్ది, కొంచెం తగ్గించుకున్న ఇబ్బంది ఏం కాదు. దీనిలో పావు కప్పు నీళ్ళు పోసుకుని కరగబెట్టుకుని సరిపోద్ది అనమాట. ఇది కరిగితే సరిపోయిద్దండి, ఇంకేమి పాకాలు ఏమి అక్కర్లేదు. పిల్లలు sweet అడిగినప్పుడు చక్కగా చేసి పెట్టేయచ్చు. ఇంట్లో అటుకులు ఉంటే అన్ని ఇంట్లో ఉండేయే కదా, ఈజీగా అయిపోయింది, చాలా బాగుంటుంది అనమాట. బెల్లం కరిగిపోయిన తర్వాత తీసేసి వేరే ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేడైనాక కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోకండి ప్లీజ్. చూడండి చక్కగా ఇవన్నీ వేగిపోయిన తర్వాత తీసేసుకుందాం వేరే గిన్నెలోకి. చాలా చక్క చక్కగా అండి, పది నిమిషాలు చేసిన పిల్లలు పెట్టేయచ్చు అనమాట. అలాగ పిల్లలకి హాఫ్ డేసేగా వస్తున్నాయి కదా, హాఫ్ డేస్ తర్వాత హాలిడేస్ చక్క రోజు ఒకటి చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. చిన్న చిన్న ఇలాగా పెద్దగా హడావిడి చేయకుండా పెట్టుకోవచ్చు. అదే ప్యాన్లోకి ఈ పాకం కొంచెం వడబోసుకుందాం అనమాట. మరగబెట్టుకున్నాం కదా బెల్లం, వడబోసుకుంటే దానిలో ఇసుక ఏమన్నా దుమ్ము చెత్త లాంటివి ఉంటాయి, పోతాయి అన్నమాట. ఇది ఎక్కువసేపు మరగక్కర్లేదండి. చూడండి పొంగు వచ్చింది, ఇంకా ఇది కాగినట్టు అనమాట. దీనికి దీనిలో రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి తురిమేసాను. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉందని కొంచెం తురిమేసాను. దాన్ని వేసి ఇలాగా ఒక్క నిమిషం పాటు తిప్పుకొని సరిపోయిద్ది. ఎక్కువసేపు ఏమి ఉంచొద్దు, ఉంచితే పాకం గట్టిపడిపోద్ది అనమాట. పనిచేయదు, ఇంకా గట్టిగా అయిపోద్ది sweet. ఒక నిమిషం పాటు చూడండి పొంగుతుంది కదా, ఇలా అయితే రెడీ అయినట్టు.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులను వేసేసుకుందాము. చూడండి, పాలన్నీ పీల్చేసుకున్నాయా చక్కగా. ముప్పావు కప్పు పాలు పోసాను అనమాట. పాలలో నానిపోయింది కదా అటుకులు, చాలా బాగుంటాయి. బండ అటుకులు కాబట్టి నీళ్ళు పాలు మొత్తం పీల్చేసుకున్నాయి. ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పాలన్నీ ఎగిరిపోయేదాకా ఎగరబెట్టుకోవాలన్నమాట. ఎగిరిపోవాలి, పాలు చక్కగా ఎగిరిపోతాయి. దానిలోకి కొంచెం యాలకుల పొడి, వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని తిప్పేసుకుని ఇంకా రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, చాలా బాగుందండి. బెల్లం చూసి వేసుకోండి. అరకప్పు కన్నా పైన వేయొద్దు, తగ్గించుకున్నా పర్లేదు. కప్పుకి అరకప్పు తగ్గించుకోండి కొంచెం. చాలా బాగుంది, ఇలా ట్రై చేయండి. ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఇంకా అసలు ఎంత బాగుందంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఈ sweet నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. చేయని వారు ఉంటే చేయండి. చూడండి, అసలు తింటుంటే చాలా బాగుందన్నమాట అటుకులతో sweet. కొత్త వారితో సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, వీడియో చూసినందుకు కూడా మీ అందరికీ thank you అండి. బాయ్.